అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం బుద్ధాయ నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. బుద్ధాష్టమి వ్రత కథ ప్రారంభం. హిందూ సాంప్రదాయంలో అష్టమి తిథి ప్రత్యేకమైనది. ప్రతి నెలలో రెండు అష్టములు ఉంటాయి. శుక్లపక్ష అష్టమి, కృష్ణపక్ష అష్టమి. వాటిలో ఒకటి బుద్ధాష్టమి, అంటే బుధవారం రోజున వచ్చే అష్టమి. ఈ రోజున బుద్ధ గ్రహాధిపతికి పూజ చేస్తే జ్ఞానం, బుద్ధి, వ్యాపారాభివృద్ధి, ఆరోగ్యం కలుగుతాయి. బుద్ధుడు మనస్సుకు శాంతిని, విద్యలో ప్రగతిని, మాటలలో మాధుర్యాన్ని ప్రసాదిస్తాడు. ఒకప్పుడు అనర్ధ దేశం అనే రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతని పేరు సుధర్ముడు. ఆయన రాజ్యం ధనవంతమైనది, కానీ కుటుంబంలో శాంతి లేకపోయేది. రాజుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు వివేకుడు, చాలా తెలివైన వాడు, కానీ అనారోగ్యంతో ఎప్పుడు బాధపడేవాడు. రాజు యజ్ఞాలు, హోమాలు, పూజలు అన్నీ చేయించాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. ఒకరోజు మహర్షి ఒకరు రాజ్యానికి వచ్చారు. రాజు మహర్షిని నమస్కరించి తన దుఃఖాన్ని వివరించాడు. గురువుగారు, నా కుమారుడు నిరంతరం జ్వరాలతో బాధపడుతున్నాడు. వైద్యులు ఏం చేసినా ప్రయోజనం లేదు. అప్పుడు మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు. రాజా, నీ ఇంట్లో ఉన్న ఈ సమస్య బుద్ధగ్రహ దోషం వల్ల వచ్చింది. ఈ బుధవారం వచ్చే అష్టమి రోజున బుద్ధాష్టమి వ్రతం చేయి. వ్రతం చేసిన వారికి ఆరోగ్యం, జ్ఞానం, మానసిక ప్రశాంతి కలుగుతుంది. ఉదయం స్నానం చేసి శుభ్రంగా పూజాస్థలం సిద్ధం చేయాలి. బుద్ధదేవుని విగ్రహం లేదా చిత్రపటం ఏర్పాటు చేసి పచ్చటి వస్త్రం అర్పించాలి. పసుపు, అక్షింతలు, పూలు, గంధం, పచ్చ బెల్లం, తేనె, తులసి, దుప్పటి వంటి వస్తువులతో పూజ చేయాలి. ఓం బుద్ధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. పూజ అనంతరం ధ్యానం చేయడం తప్పనిసరి. ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు లేదా పచ్చ దుస్తువులు ఇవ్వడం శ్రేష్టం. రాజు మహర్షి చెప్పినట్లే వ్రతం చేశాడు. ఆ రాత్రి బుద్ధదేవుడు రాజు స్వప్నంలో ప్రత్యక్షమై అన్నాడు. రాజా, నీ కుమారుడు గత జన్మలో విద్యను నిర్లక్ష్యం చేశాడు. ఈ జన్మలో బుద్ధదోషం అతన్ని పట్టుకుంది. ఇప్పటి నుండి ప్రతి బుధవారం జ్ఞానార్జన, దానధర్మం, పఠనం చేయమని చెప్పు. రాజు మేల్కొని ఆ విధంగానే చేశాడు. కొన్ని రోజుల్లో చిన్నవాడు వివేకుడు ఆరోగ్యవంతుడయ్యాడు. పఠనంలో మేధావిగా మారాడు. ఆ రాజ్యంలో ఆ తర్వాత ప్రతి బుధవారం బుద్ధాష్టమి రోజున వ్రతం చేయడం సాంప్రదాయంగా మారింది. పురాణాల ప్రకారం బుద్ధుడు చంద్రుని పుత్రుడు. ఆయన జ్ఞానానికి ప్రతీక.
ఆయన స్వరూపం పచ్చపచ్చగా ప్రకాశిస్తుంది. ఆయన వాహనం సింహం, ఆయుధం ఖడ్గం. బుద్ధుడి అనుగ్రహంతో మనస్సు స్థిరంగా ఉంటుంది. కోపం తగ్గి వివేకం పెరుగుతుంది. బుద్ధాష్టమి వ్రతం చేసిన వారికి విద్యలో ప్రతిభ పెరుగుతుంది. వాణిజ్య, ఉద్యోగ వృత్తుల్లో అభివృద్ధి, అనారోగ్యాలు తొలగిపోతాయి. కుటుంబంలో శాంతి, సౌఖ్యం లభిస్తుంది. ఈ వ్రతం ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారులు, బుధగ్రహ దోషం ఉన్నవారు తప్పక చేయవలసినది. బుద్ధాష్టమి వ్రతాన్ని భక్తితో చేయడం ద్వారా జీవితంలో ప్రతి పని విజయం సాధిస్తాం. జ్ఞానదాత బుద్ధుడు మన మనస్సులో చైతన్య దీపాన్ని వెలిగించుగాక. ఓం బుద్ధాయ నమః. శుభ బుద్ధాష్టమి శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.